ప్రతి పేదవారింటికి కారు ఉండాలి, ప్రతి పేదవారు కారులో తిరగాలని ధ్యేయంతో గత ఐదేళ్లుగా Trust Cars ను నిర్వహిస్తున్నామని నాచారంలోని Trust Cars యజమాని రోషన్ తెలిపారు. నాచారంలోని Trust Cars లో సెకండ్ హ్యాండ్ కార్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా రోషన్ మాట్లాడుతూ మీ ఫ్యామిలీతో బయటికి వెళ్లేందుకు తక్కువ ధరలో సౌకర్యవంతమైన కార్ కావాలంటే వెంటనే నాచారంలోని Trust Cars ను సంప్రదించాలని సూచించారు. తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్లను direct customer to customer deal కుదుర్చుతున్నామని తెలిపారు. కేవలం ఇరవై ఐదు వేల రూపాయల డౌన్ పేమెంట్ తోని కార్ను కస్టమర్ కి ఇవ్వడం జరుగుతుందన్నారు. Telangana రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి ఎంతో మంది కస్టమర్లు నేడు కార్ మేళాలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఇంట్లో కారు ఉండాలి, ఇంటింటికి ట్రస్ట్ కారు ఉండాలని కాన్సెప్ట్ తో పనిచేస్తున్నామని పేర్కొన్నారు. ప్రజలు చలికాలంలో బైక్ల మీద చిన్న పిల్లలను తీసుకెళ్లకుండా Trust Cars లో కార్ని కొనుక్కొని సంతోషంగా వెళ్లాలని సూచించారు.
అన్న బండి నాయక్ భాష बोलते हैं. हाँ, अरे भैया हमारे कर्नाटक में बोलते हर किसी को लगाया पूरे लोगों को समझ में आना बोलते. దాదాపు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వెహికల్ దాకా ఉంటుంది. కాబట్టి మీకు వస్తే ఏదో ఒక కారు నేను ఇచ్చి పంపిస్తా, తప్పకుండా తీసుకోపోండి. చలికాలం మీరు కార్లు వెళ్ళండి. మన ఒకటే కాన్సెప్ట్, ఇంటింటికి కారు ఉండాలి, Trust Cars ఉండాలి. Welcome to Trust Car. Two thousand twenty four model Ertiga car ఇది. రేట్ వచ్చేసి ఎంత పది లక్షల యాభై వేలు చెప్తున్నాడు. మీరు కొత్త కారు కొంటే మాత్రం కేవలం బండిది ఒక సంవత్సరం పాతది కాబట్టి మనకు అంత తక్కువ రేట్లో వస్తుంది. డైరెక్ట్ ఓనర్ బండి కాబట్టి మీకు ఈ రేట్లో వస్తుంది. వేరే దగ్గర అయితే వాళ్ళు పర్చేజింగ్ చేసుకుని సేల్ చేస్తారు. మాది అట్లా కాదు, direct party to party deal ఉంటుంది. కొనేటోళ్ళు టూ పర్సెంట్ ఇవ్వాలా, అమ్మేటోళ్ళు టూ పర్సెంట్ ఇవ్వాలా. మీరు బండి కొనే ముందు మెకానిక్ చూపెట్టి బండి తీసేసుకోండి. అవసరమైతే షోరూమ్ తీసుకొని చూపెట్టుకోండి. మీకు సిబిల్ బాగుందంటే కేవలం పది లక్షల యాభై రూపాయలు లోనే వస్తుంది. లేదంటే మీరు డౌన్ పేమెంట్ లక్ష రూపాయలు కట్టవచ్చు, రెండు లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి మీరు వెహికల్ తీసుకెళ్ళొచ్చు. Ertiga car two thousand twenty four model vehicle, ఉందా? Only petrol vehicle. కార్లే I ten car వస్తుంది మనకు. కేవలం ఐదు సంవత్సరాలు ఫిట్నెస్ చేసి ఉన్న బండి కేవలం మనకు లక్ష యాభై వేలకే వస్తుంది. ఒక లక్ష యాభై వేలకి I ten car వస్తుంది. ఐదు సంవత్సరాలు ఫిట్నెస్ చేసి ఉంది. చూసుకోవచ్చు మీరు. వన్ పేర్ కార్లలో మీకు ఇన్నోవా కార్ వస్తుంది. రెండు వేల పన్నెండు model Innova car, eight seater vehicle కేవలం నాలుగు లక్షల ఇరవై వేలకే వస్తుంది. కాబట్టి ఇంత తక్కువ రేట్ల బండి ఎక్కడ కూడా రాదు. తప్పకుండా మీరు వచ్చేయండి నాచారం Trust Cars. మీ కారు కూడా ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కారు అమ్మేద్దాం. Welcome to Trust Cars. నాచారంలో మనకు కార్ మేళా జరుగుతుంది. చాలా మంది ఎక్కడెక్కడ డిస్టిక్ నుంచి వస్తున్నారు. చాలా తక్కువ రేట్లో మనం బండ్లు ఇవ్వడం జరుగుతుంది. Direct party to party deal కాబట్టి మనకు డౌన్ పేమెంట్ కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు డౌన్ పేమెంట్కే కార్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ సిబిల్ బాగుందంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా మనం బండ్లు ఇస్తున్నాము.
ఇప్పుడు నాచారం Trust Cars ఏంటంటే సాటర్డే సండే కార్ మేళా ఉంటుంది. అదేవిధంగా ఆఫీస్ మాత్రం డైలీ ఓపెన్ ఉంటుంది, డైలీ రావచ్చు. గురువారం రోజు జరగబోయే కార్ మేళాలో మనకు ప్రీమియం కార్స్ వస్తాయి. ఆ ప్రీమియం కార్లు అందరూ అమ్మేటోళ్ళు అందరూ తీసుకొచ్చి పెడతారు. ఇప్పుడు ఇలా ట్యాక్స్ పేడ్ మేళా ఉంది, మంగళవారం ట్యాక్స్ పేడ్ మేళా. చాలామంది ఎక్కడెక్కడ డిస్టిక్ నుంచి వస్తారు ఇక్కడ బండ్లు అమ్మేటోళ్ళు అందరూ. మనది కాన్సెప్ట్ ఒక్కటే ఉంది, ప్రతి ఇంట్లో కారు ఉండాలి, ఇంటింటికి కారు ఉండాలి, Trust Cars ఉండాలని కాన్సెప్ట్తో పనిచేస్తున్నాము. ఇప్పుడు ఈ చలికాలం కాబట్టి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని బండ్ల మీద పోకుండా వాళ్ళంతలో వాళ్ళు సొంతం కార్లు కొనుక్కొని కార్ల మీద తీసుకుపోవాలని మనం అనుకుంటున్నాము. దాంతోపాటు మనం ఏం చేస్తున్నాం అంటే ఎవడైనా కారు కొంటే వాళ్ళకి ఫస్ట్ ట్రిప్కి మనం పెట్రోల్ ఫ్రీ ఇస్తున్నాము. అదేవిధంగా డీజిల్ కారు కొంటే మాత్రం డీజిల్ ఫ్రీ ఇస్తున్నాము. దాంతోపాటు ఒక హెల్మెట్ కూడా ఇస్తున్నాం. చాలామంది ఏంటంటే టూ వీలర్ బండ్ల మీద హెల్మెట్ పెట్టుకుంటూ పెట్టుకోకుండా వెళ్తున్నారు, వాళ్ళకి ప్రాబ్లం జరుగుతుందని చెప్పి మనం హెల్మెట్ కూడా ఇస్తున్నాం. మీరు కారు నడిపిస్తేప్పుడు తప్పకుండా సీట్ బెల్ట్ పెట్టుకోండి. సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనం సేఫ్ సైడ్ ఉంటామని మనం అనుకుంటున్నాం. నాచారం Trust Cars కార్ లేదని అమ్మాలంటే కూడా తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కారు అమ్మేద్దాం. ఈ న్యూస్ ఛానల్ మిత్రులకు అందరికీ మాది చాలా, ఎందుకంటే వీళ్ళు చేసేపట్టే మనం ఎవడైనా బండ్లు అమ్మాలంటే కూడా ఇవి న్యూస్ ద్వారా వచ్చి బండ్లు చూసుకొని బండ్లు వాళ్ళు కొనగలుగుతున్నారు, బండ్లు అమ్మగలుగుతున్నారు. ఎక్కడెక్కడ డిస్టిక్ నుంచి వస్తున్నారు, ఏ జిల్లాకైనా లోన్ వస్తుంది, ఏ డిస్టిక్ అయినా లోన్ వస్తుంది. చాలామంది ఏం చేశారంటే అన్న మా ఆంధ్రకు లోన్ వస్తుందా, పలానా విజయవాడకు లోన్ వస్తుందా, ఈ మన కరీంనగర్కి లోన్ వస్తుందా, సిద్దిపేటకి లోన్ వస్తుందా అంటే ప్రతి డిస్టిక్కి లోన్ వస్తుంది. ప్రతి డిస్టిక్కి లోన్ చేపిస్తాం, ప్రతి జిల్లా కారు ఇస్తాం. మాది ఒకటే కాన్సెప్ట్, నాచారం Trust Cars.
నీ దగ్గర కార్లు ఎందుకు కొనాలి అసలు? నీ దగ్గర ఏముందని కొనాలి మేము?
మా మా దగ్గర కార్లు అంటే డైరెక్ట్ ఓనర్ కార్లే ఉంటాయి. మీరు కొనే ముందు బండి మెకానిక్ చూపెట్టుకోండి, మెకానిక్ షోరూమ్ తీసుకోవచ్చు చూపెట్టుకొని బండ్లు తీసుకోవచ్చు. మా దగ్గర యాక్సిడెంట్ వెహికల్ ఉండదు, మీటర్ ట్యాంపరింగ్ వెహికల్ ఉండదు, యాక్సిడెంట్ వెహికల్ ఉండదు. మేము అన్ని విధాలుగా చెక్ చేసి పెడతాం. మా ఆఫీస్ పద్నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
కరోనా టైంలో కూడా మీరు అనేక సేవలు చేస్తుంటే ఏంది?
కరోనా టైంలో మేము చాలామందికి చేసినాం హెల్ప్. ఇదే విధంగా ఈ ట్రస్ట్ ద్వారా వచ్చే డబ్బులు మేము వేరే వేరే పిల్లలు కూడా అనాథ పిల్లలకి ఇస్తాం. కొన్ని పిల్లలకు హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా చేస్తాం. మనకు పెద్దోళ్ళది ఉంటుంది కదా సంస్థ, అందులో కూడా మేము డబ్బులు చేస్తాం. కానీ ఇంతవరకు మేము ఎవరు కూడా చెప్పుకోలేదు. ఏంటంటే ఇక మీడియా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు మేము వాళ్ళకు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు బ్యాగ్ ఇవ్వడం కానీ పుస్తకాలు ఇవ్వడం కానీ అవన్నీ ఏర్పాటు చేస్తాం. ట్రస్ట్ కార్డ్ ద్వారా వచ్చే డబ్బులు మాత్రం ఆ ట్రస్ట్లో కూడా కొన్ని డబ్బులు పెడతామన్నా. అందుకే మా పేరు ట్రస్ట్ ఉంది, Trust Cars. నమ్మకమైన కారు మీరు కొనుక్కోవచ్చు, నమ్మకమైన కారు అమ్ముకోవచ్చు.